నాంపల్లి ఓ ఫర్నిచర్ దుకాణంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బచాస్ ఫర్నిచర్లో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. 4 అంతస్తుల భవనంలోని గ్రౌండ్ ఫ్లోర్లో ఈ ప్రమాదం జరిగింది. అక్కడ 4 ఫైర్ ఇంజిన్ల సహాయంతో మంటలను ఆర్పేందుకు అగ్నిమాపక సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. భవనంలో ఇద్దరు పిల్లలు ఉన్నట్టు సమాచారం. ఇంతియాజ్ అనే యువకుడు ఫర్నిచర్ షాపులో 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నాడని ఘటనా స్థలం వద్ద అతని తల్లి రోదిస్తున్నది. ఈ ప్రమాద స్థలాన్ని పరిశీలిస్తున్న సిపి సజ్జనార్. నాంపల్లి అగ్ని ప్రమాద ఘటనలో దాదాపు 4 గంటలుగా కొనసాగుతున్న రెస్క్యూ సహాయ చర్యలు చేపడుతున్న స్థానికులు లోపల తమ వారు చిక్కుకోవడంతో బాధితుల తరపు బంధువులు కన్నీరు పర్యంతమవుతున్నారు. అగ్ని ప్రమాదం కారణంగా నాంపల్లి ఆబిడ్స్ రోడ్లో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది.
साहब, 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 एमएलसी साहब बुलाए साहब। नहीं, नहीं, इधर बात कर। यहाँ नहीं है साहब, एमएलसी साहब बुलाए साहब, एमएलसी साहब बुलाए।